Land titling act AP రాజకీయాలను కుదిపేస్తోంది. ఎన్నికల వేళ అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. దీనిపై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని వైసీపీ ఆరోపిస్తోంది. దీంతో రంగంలోకి దిగిన సిఐడి విచారణ చేపట్టింది.
ఐవీఆర్ కాల్స్ వ్యవహారంపై విచారణ ప్రారంభమైంది. ఈసీ ఆదేశాలతో ఏపీ సిఐడి చర్యలు చేపట్టింది. ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ మొదలుపెట్టింది. ఎఫ్ఐఆర్లో A1గా చంద్రబాబు, A2గా లోకేష్ పేరును చేర్చారు అధికారులు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ ఐవీఆర్ కాల్స్తో తప్పుడు ప్రచారం చేస్తుందని ఇటీవల ఈసీకి వైసీపీ ఫిర్యాదు చేసింది. మరోవైపు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి ఏపీసీఐడి అధికారుల బృందం వెళ్లింది. ఐవీఆర్ కాల్స్తో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఈసీకి ఇటీవలే ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఇవ్వాలని సిఐడి అధికారులు కోరారు. ఈసీ ఆదేశాలతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు స్టేట్మెంట్ ని రికార్డ్ చేసింది సిఐడి. అటు మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్కు సిఐడి బృందం వెళ్లింది. ఆఫీస్ ఇన్ఛార్జ్ అశోక్ బాబుకు నోటీసులిచ్చింది. సోమవారం విచారణకు హాజరు కావాలని ఆదేశించింది.